Hi hello friends, Anantapur Tapovanam దగ్గర నారాయణపురంలో త్రీ సెన్స్ ప్లాట్ అయితే సేల్కుంది ఫ్రెండ్స్. ఓనర్స్ ట్రాన్స్ఫర్ అవుతున్నారు వేరొక చోటుకి, అందుకని తక్కువ కాస్ట్కి అయితే చేస్తున్నారు. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నారాయణపురంలో ఉన్న సచివాలయం ఎదురుగా గవర్నమెంట్ స్కూల్ బ్యాక్ సైడ్ అయితే ఈ ప్లాట్ ఉంది ఫ్రెండ్స్. రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్లాట్ దగ్గర హౌసెస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు, లేదా జస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కైనా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్, రోడ్ వచ్చేసి twenty feet road friends. Rate వచ్చేసి సెవెంటీన్ ల్యాక్స్ చెప్పారు, అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. టోటల్ త్రీ సెన్స్ కూడా ప్లాట్ అయితే త్రీ సెన్స్లో ఉంది ఫ్రెండ్స్. సైజెస్ వచ్చేసి ట్వంటీ ఇంటూ సిక్స్టీ సిక్స్. ఈ ప్లాట్ యొక్క డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. A small request friends, me plots, houses లేదా అగ్రికల్చరల్ ల్యాండ్స్ ఏవైనా సేల్ చేయాలనుకుంటే ఈ కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రీగా ప్రమోషన్ చేస్తాము అండ్ సేల్ కూడా త్వరగా అయిపోతాయి. ప్రమోషన్కి ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోము ఫ్రెండ్స్.